హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వంలో కీలక భూమిక పోషిస్తున్నటువంటి యువ నాయకుడు మంత్రి nara Lokesh, వీళ్ళిద్దరి వ్యవహార శైలికి సంబంధించినటువంటి విషయంలో ఒక పోలిక ఇప్పుడు కీలకమైనటువంటి రాజకీయ చర్చలకు దారితీస్తుంది. అదేమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన 5 ఏళ్ల పాటు 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు, మిగతా సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకులు కూడా సరిగ్గా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఆయన కలవటానికి కూడా అసాధ్యమైంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసినటువంటి నాయకులే చాలా సందర్భాల్లో చెప్పినటువంటి అంశం. ఆయన ప్రజలకు దూరం అయ్యారు, వాళ్ళ నాయకులకు దూరం అయ్యారు. ఆ విధంగా ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించారు 2024 ఎన్నికల్లో. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతగా ఉన్నటువంటి nara Lokesh పాలనకు సంబంధించినటువంటి వ్యవహారాల్లోనూ, అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి పార్టీ నేతలతో సమన్వయం చేసుకునేటువంటి విషయాల్లో కూడా చాలా చక్కటి చతురత ప్రదర్శిస్తున్నారు nara Lokesh. ఈ రోజున అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఈరోజు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు nara Lokesh. ఇది పార్టీ పరమైనటువంటి నిర్ణయమే. అందుకే జగన్మోహన్ రెడ్డికి nara Lokesh మధ్య పోలికకు సంబంధించినటువంటి చర్చ ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు nara Lokesh తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, 25 పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఆయా పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉండేటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఒకవేళ అక్కడ ఎవరన్నా తెలుగుదేశం, janasena, బీజేపీ వాళ్ళు గెలిస్తే ఓకే, janasena ycp వాళ్ళు గెలిచారనుకోండి, అక్కడ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఉంటారు, తెలుగుదేశం సంబంధించినటువంటి ఇన్ఛార్జ్. ఆ విధంగా ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు వీళ్ళ కుటుంబాలతో కూడా కలిసి డిన్నర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి అని ఆ విధమైనటువంటి స్పష్టమైనటువంటి ప్రకటన nara Lokesh చేశారు. అంటే కేవలము ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళతోనే కాదు, వాళ్ళ కుటుంబీకులతో కూడా, వాళ్ళ పిల్లలు, భార్య, పిల్లలు, ఇట్లా అందరితో కలిపి అలాంటి కుటుంబాలతో, అంటే ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల కుటుంబాలతో nara Lokesh కుటుంబం ఒక్కొక్క నియోజకవర్గం వారీగా టైం ఇచ్చి, పార్లమెంట్ నియోజకవర్గం వారీగా టైం ఇచ్చి, ఒకరోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గం, ఇంకో రోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గం, ఈ విధంగా అందరూ ప్రజాప్రతినిధులు వాళ్ళ కుటుంబీకులతో ఆయన రాత్రి వాళ్ళ కుటుంబంతో కలిసి భోజనం చేయబోతున్నారు. వాళ్ళతో అనేకమైనటువంటి విషయాలను చర్చించబోతున్నారు. ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలేంటి అనేటువంటి ఇవి తెలుసుకోవటంతో పాటుగా ఈ కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం అనేటువంటిది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కేవలం ప్రజాప్రతినిధులే కాదు, వాళ్ళ కుటుంబాల్లో ఉండేటువంటి సభ్యులు కూడా అందరం ఒకటే కుటుంబం అనేటువంటి విధంగా ఈ విధంగా nara Lokesh వాళ్ళ కుటుంబంతో ఈ విధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్లతో అన్ని నియోజకవర్గాలకు సంబంధించి సమావేశాలు, వాళ్ళతో కలిసి విందు చేయటం, ఇది ఒక ఆత్మీయ కలయికలాగా నిర్వహిస్తున్నారు. ఇది ఖచ్చితంగా అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు వీళ్ళకి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, ఆయా నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలు కానివ్వండి, ఈ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో కానివ్వండి, ఇవన్నీ మాట్లాడటానికి ఇదొక మంచి అవకాశంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఒక ర్యాపో కూడా పెరగటానికి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అన్ని విషయాలు వెళ్ళి nara Lokesh నారా చంద్రబాబు నాయుడుతో చెప్పేటువంటి అవకాశం ఈ ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళకి అందరికీ అంత సమయం ఉండకపోవచ్చు. సీఎం అన్న తర్వాత అందరికీ సమయం ఇవ్వడం అనేది సాధ్యం కాకపోవచ్చు. ఎంతో కొంత సమయం ఇస్తున్నారు, అందరితో మాట్లాడుతున్నారు, అన్నీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. కానీ ఇంకా కొన్ని విషయాలని లోతుగా చర్చించడానికి ఆత్మీయ పలకరింపు కోసము nara Lokesh ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఖచ్చితంగా అంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వైఖరికి భిన్నమైనటువంటి వైఖరిగా ఉంది. అంటే కూటమి ప్రభుత్వం సుదీర్ఘకాలం పరిపాలించాలి, ప్రజలతో మమేకమై ఉండాలి అని భావిస్తుంది. అందుకని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు nara Lokesh అంటే కూటమి నాయకులతోనే మమేకమైతే కాదు కదా, ప్రజలతో అంటే మరి ప్రజలకు సంబంధించిన సమస్యలన్నీ తీసుకొచ్చేదే నాయకులు. ఆ నాయకులతో మాట్లాడారనుకోండి, ఆయా ప్రాంతాలకు సంబంధించి ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమస్యలని కూటమి పరిష్కరించగలిగితే కూటమి ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా nara Lokesh తీసుకున్నటువంటి నిర్ణయం ఈ ఆత్మీయ కలయిక ప్రజాప్రతినిధులతో వాళ్ళ కుటుంబీకులతో కూడా చాలా మంచి నిర్ణయం అని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, అదేవిధంగా ప్రభుత్వంలో ఉండేటువంటి janasena, బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబీకులు కూడా ఉంటారు కదా, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరితో కూడా nara Lokesh ఈ ఆత్మీయంగా కలిసి పలకరించి మాట్లాడి వాళ్ళతో కుటుంబాల వారీగా ఆ సమస్యలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు దూరమైనటువంటి దానికి భిన్నంగా nara Lokesh ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అభినందనీయం కూడా ఇది.